మొట్టమొదటిసారిగా అమెరికాలో, అలాగే రాబోయే రోజుల్లో లండన్లోను, Australia, South Africa, Malaysia, Gulf మిగతా దేశాల్లో కూడా ఒక సంవత్సర కాలం ప్రణాళికలు రూపొందించుకొని ఇలాంటి సభలు జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటిగా అమెరికాలో జూన్ ఒకటవ తేదీ సాయంత్రం అక్కడ, అంటే ఇక్కడ June second which is Telangana formation day ఉండబోతుంది కాబట్టి ఈ సభల్ని తెలంగాణ ఫార్మేషన్ డే అలాగే టీఆర్ఎస్ యొక్క సిల్వర్ జూబ్లీ ఈవెంట్స్ కూడా రెండు కలిపి టుగెదర్గా ఒక డాలస్లోని డాక్టర్ పెప్పర్ అరీనా అనే ఒక అరీనాలో చాలా పెద్ద ఎత్తున అక్కడ ఐదు వేల నుండి పదివేల మందికి గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి అరీనాలో సాయంత్రం అక్కడ సభలు జరగబోతా ఉన్నాయి. దానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారిని ఆహ్వానించడము, కేటీఆర్ గారు యాక్సెప్ట్ చేయడము అదంతా మాకు చాలా సంతోషం. అయితే అక్కడ ఏదైతే బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ యుఎస్ఏ మహేష్ తన్నీరు గారు అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలుపెట్టారు. నేను కూడా వచ్చే శనివారం ఇక్కడ నుండి బయలుదేరి ఈ కార్యక్రమాలు పర్యవేక్షించుకోవడానికితో పాటు మీ దాన్ని సభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి ప్రణాళికలు రూపొందించుకుంటా ఉన్నాం. ఇక్కడ నుండి కేటీఆర్ గారితో పాటు మిగతా రాష్ట్ర నాయకులు కానీ, మా ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ చాలామంది కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ డాలస్ ప్రాముఖ్యత ఏంటంటే కేసీఆర్ గారికి ఇష్టమైన ప్లేస్ ఎప్పుడైనా హైదరాబాద్ని నేను డాలస్ నగరంలో మారుద్దామని చెప్పేసి ఎప్పుడు అంటూ ఉంటారు. అయితే రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం చేపట్టిన తర్వాత డాలస్ని మించిన నగరంగా హైదరాబాద్ తయారైందని చెప్పి చాలామంది ఎవరు డాలస్ నుంచి వచ్చినా ఈరోజు చెప్పుకోవడం మనందరికీ గర్వకారణం. అయితే డాలస్లో చాలామంది ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కొంతమంది దాన్ని డాలస్ పురంగా కూడా పిలుచుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మేము కార్యక్రమాలు ఆల్రెడీ మొదలుపెట్టి మేము అక్కడ ఈ ఈ రోజు కార్యక్రమం ఏంటంటే దానికి సంబంధించి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం అని చెప్పేసి మేము మంత్ ఫార్మర్ మినిస్టర్ తలసాని గారు కానీ ప్లస్ మిగతా అందరినీ కూడా రిక్వెస్ట్ చేయగానే ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ డాక్టర్ పెప్పర్ అరీనా అనేది డాలస్లో ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా చాలామంది తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలాగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి కవులు, కళాకారులు, రసమయి బాలకిషన్ లాంటి బృందం కానీ, గోరటి వెంకన్న, మధుప్రియ, మిగతా అందరు చాలామంది ఆర్టిస్టులు ప్లస్ అక్కడ అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఆర్టిస్టులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇది మన తెలంగాణ వచ్చాక మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున పార్టీ తరఫున ఒక చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం అనేది కార్యక్రమం చేపట్టాము. అయితే నిన్నటికి నిన్న మేము ఏదైతే అక్కడ వచ్చిన వాళ్ళందరూ మీరు ఏమైనా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి చిన్నగా సోషల్ మీడియాలో ఈ ఫ్లయర్ కానీ చేసే లోపలే నిన్న ఇంతవరకు మేము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే దాదాపు వెయ్యి మంది పైన రిజిస్టర్ చేసుకో చేసుకున్నారు. ఇది ఏంటంటే చాలా ఉత్సాహంగా అక్కడ ఉన్న తెలంగాణ సంఘాలు కానివ్వండి, తెలుగు సంఘాలు కానివ్వండి, మిగతా ఇండియన్స్ కూడా చాలామంది ఫోన్ చేసి మేము పార్టిసిపేట్ చేయొచ్చా అంటే, ఇది ఖచ్చితంగా మేము మా రాష్ట్రం సాధించుకున్న సంతోషంతో మేము సంబరాలు జరుపుకుంటా ఉన్నాము, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందే అని చెప్పేసి మీ అందరికీ ఇన్విటేషన్స్ పంపిస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా తప్పకుండా మీరందరూ ఈ పా పార్టిసిపేషన్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాము. అయితే ఈ కార్యక్రమంలో మేము చేపట్టబోయే కార్యక్రమంలో అక్కడ సాయంత్రం నాలుగింటి నుండి రాత్రి పది పదిన్నర వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అయితే కేటీఆర్ గారు అక్కడ ప్రైమ్ టైం వచ్చేసరికి ఇక్కడ June second Telangana formation day ఉంటుంది కాబట్టి ఇది appropriate time for Telangana celebration చెప్పేసి ఆ టైం డిసైడ్ చేయడం జరిగింది. సో ఈ దీని గురించి కవరేజ్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే అక్కడ అమెరికాలో మొత్తం ఈ పర్యవేక్షిస్తున్న మహేష్ తన్నీరు గారు, మళ్ళా అలాగే వాళ్ళ బృందం కూడా అందరు కార్యక్రమాలన్నీ చేపడతా ఉన్నారు. మిగతా బీఆర్ఎస్ కార్యవర్గము, అలాగే బీఆర్ఎస్ కెనడా నుంచి కూడా చాలామంది పెద్ద ఎత్తున పాల్గొబోతా ఉన్నారు. మిగతా తెలుగు సంఘాలు అందరూ కూడా చాలామంది మద్దతు ఇస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అండ్ జై తెలంగాణ, జై కేసీఆర్.